విశాఖ హనుమంతవాకలొ ఉన్న ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ నందు ఈ మధ్య కాలంలో విజయవంతమైన అత్యాధునిక శాస్త్ర చికిత్సల వివరాలను తెలిపేందుకు సోమవారం విమ్స్ ఆస్పత్రిలో డైరెక్టర్ డాక్టర్ కె రాంబాబు మీడియా సమావేశం నిర్వహించారు.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో సదుపాయాలు మెరుగుపరిచారన్నారు. స్టార్ యూనిట్ ఏర్పాటు కూడా ఏర్పాటు చేశామన్నారు. నాలుగు గంటల్లో యాభై ఐదు వేల రూపాయల ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా రోగి ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. పక్షవాతంకి గురైన రోగి ఆసుపత్రికి వచ్చిన రెండు గంటల్లో రోగి పరిస్థితి మెరుగుపడింది. వారం రోజుల్లో డిశ్చార్జ్ అయ్యారని గుర్తు చేశారు. గుండెపోటు, స్ట్రోక్ ఎంతో ప్రమాదకరం కావచ్చన్నారు. రోగిని గోల్డెన్ అవర్ అంటే మూడు గంటల లోపు ఆసుపత్రికి తరలించాలని సూచించారు. సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ విభాగంలో అబ్డామినల్ వంటి అరుదైన సర్జరీలు చేస్తున్నాం. ఆసుపత్రిలో కొత్తగా క్యాన్సర్ విభాగం కూడా ఏర్పాటు చేశాం. మెడికల్, సర్జికల్ చికిత్స చేస్తున్నాం. వారంలో రెండు రోజులు క్యాన్సర్ రోగులకు చికిత్స చేస్తున్నాం. ఈ నెలను బ్రెస్ట్ క్యాన్సర్ అవగాహన మాసంగా ప్రకటిస్తున్నాం. రోగి జగన్నాథరావు మాట్లాడుతూ, పక్షవాతం వచ్చాక ఇంట్లో పడిపోయాను. వెంటనే విమ్స్ ఆసుపత్రిలో చేర్పించారు. ఆరోగ్యశ్రీ కింద చికిత్స చేశారు. గంట వ్యవధిలోనే ఆరోగ్యం మెరుగుపడిందన్నారు. మీడియా సమావేశంలో విమ్స్ వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
It I will give the little brief about విమ్స్లో ఏమేమి జరిగాయి ఈ మధ్య కాలంలో మనము ఇతర ప్రభుత్వ ఆసుపత్రులని పోల్చుకుంటే మన విమ్స్ యందు జరిగినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్, సర్జరీస్ ఏమున్నాయో మీకు సంక్షిప్తంగా వివరిస్తాను. సో మొట్టమొదటిగా మనము స్ట్రోక్ యూనిట్ ఏర్పాటు చేసుకున్నాము. ఈ స్ట్రోక్ యూనిట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరికైతే మెదడు లోపల రక్తనాళాలు గడ్డకట్టి పక్షవాతంలోకి వెళ్ళినప్పుడు వారు గోల్డెన్ పీరియడ్ అంటే ఒక త్రీ టు ఫోర్ అవర్స్ లోపు వచ్చిన వారికి మనము ఒక యాభై ఐదు వేల రూపాయల వరకు ఉన్నటువంటి ఇంజెక్షన్ని సకాలంలో ఇవ్వటం వల్ల పేషెంట్ని మనము బ్రతికించవచ్చు అని తెలియజేయడానికి మీకు ఈ కేసుని మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. పేషెంట్ మన ఎదురుగా కూర్చున్నారు, మీరు ఊహించలేరు. ఆయన ప్రజెంటేషన్ ఉన్నప్పుడు అరవై తొమ్మిది సంవత్సరాల వ్యక్తి ఇరవై ఒకటవ తారీఖు మన దగ్గరికి వచ్చారు స్ట్రోక్ తోటి. మనము ఇంజెక్షన్ ఇచ్చిన రెండు గంటల సమయంలోనే పేషెంట్కి పూర్తిగా అంటే మాట పోవడము, తర్వాత కాలు చెయ్యి పని చేయకపోవడము తోటి మన దగ్గర ప్రజెంట్ అయ్యారు. వచ్చిన టూ అవర్స్ లోపట మనం పేషెంట్ని పూర్తిగా నార్మల్ చేసి విత్ ఇన్ వన్ వీక్ లోపల డిశ్చార్జ్ చేసి అబ్సల్యూట్లీ నడుస్తూ పంపించడం జరిగింది. సో మీరు చూడండి, at the time of admission ఒకసారి వినండి. సౌండ్
బాబు కుర్చీలు ఆపండి మీరు. సౌండ్
ఉన్నారు అని అంటే మన పక్కనే ఉన్నారు. సో వారు వారు ఏం చెప్తారో వినండి. మీరు అంటే ఎలా మీ ఫీలింగ్?
ఆ టైంలో నాకు పెరాలసిస్ వచ్చింది సార్. అప్పుడు మా ఆవిడ స్నానం చేస్తుంది. స్నానం చేసి వచ్చేసరికి నేను పడిపోయాను. పడిపోయిన తర్వాత నాకు నోటి మాట రాలేదు, కాలు చేయి కదలట్లేదు. అప్పుడు యా యా అనేసి గట్టిగా మాట్లాడితే మా ఆవిడ నన్ను చూసింది, ఎవరో అనుకున్నాను. అలా కాదని మళ్ళీ యా యా అంటే వచ్చింది. అప్పుడు ఇంట్లోకి వెళ్ళి బట్టలు కట్టుకొని వచ్చింది. పొజిషన్ బాగోలేదు, నోటి పడిపోయింది, కాలు చేయి రాలేదు. అప్పుడేమో నా పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరినీ పిలిచేసి అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకొచ్చేసారు. మా మిస్సెస్ అరగంట నాకు పెరాలసిస్ వచ్చిన వచ్చిన అరగంటకి ఇక్కడికి వచ్చేసారు హాస్పిటల్కి. ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్స్ అడ్మిషన్ చేశారు. ఆధార్ కార్డు ఉందా, తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ఉందా అంటే ఉన్నాయని చెప్పాం. తీయమంటే ఆరోగ్యశ్రీ కార్డు ఓల్డ్ది ఉంది, జగన్ ఇచ్చింది ఉండాలి అన్నారు. ఇంటి దగ్గర ఉందని చెప్పారు మా వారు. వెళ్ళి తెచ్చేయండి అంటే తెచ్చారు. ఈ లోపల ట్రీట్మెంట్ చేశారు. గంట అయ్యేసరికి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత నాకు నోటంట మాట వచ్చింది, కాలు కొద్ది కొద్దిగా ఆడింది, చెయ్యి కూడా కొంచెం కొంచెం కదిపాను. అప్పుడు డాక్టర్ గారు ఏమన్నారంటే మాట్లాడండి మాట్లాడండి అన్నారు. ఏం పేరని అడిగారు. జగన్నాథం అని చెప్పలేకపోయాను. జ జ జ అనేసి గా గా అని నా నా అని అలాగా చెప్పుకొచ్చాను. అలాగా గంటలో జ్ఞాపకం వచ్చేసింది. అయితే నోటి మాట వచ్చింది, కాలు చెయ్యి మళ్ళీ మరుసటి మూడో రోజుకి కొంచెం నడమని చెప్పారు. నడిచాను. నడిచిన తర్వాత డాక్టర్ గారి దగ్గర ఉంటుండగా ఈ ఇప్పుడు హాల్లోని ఈ కోసం నుంచి ఆ కోసం నుంచి నడ నడవమన్నారు. అలాగ మెల్లమెల్లగా నడిచాను. మీకు పర్వాలేదు సార్, మీరు బాగానే ఉంటారు అని చెప్పారు. అది సార్.
సో ఇలాంటిది జరిగినప్పుడు ఈ గోల్డెన్ అవర్ పీరియడ్ లోపల మీరు ఎవరైతే విమ్స్కి రీచ్ అవ్వగలుగుతారో వారిని సురక్షితంగా మనము పూర్తిగా కోలుకునేటట్టుగా చేసి పంపిస్తామనేసి తెలియచేస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి అత్యంత ఖరీదైనటువంటి ఇంజెక్షన్స్ని మనకి రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. దీనికి మనము రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి వర్యులకు మరియు హెల్త్ సెక్రటరీ గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అంటే పిట్యూటరీ సర్జరీ కూడా చేశారు. దీన్ని మీకు ఇప్పుడు ఇస్తాను. సో దీన్ని మీరు అంటే కొంచెం టెక్నికల్ టర్మ్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని కరెక్ట్గా మీరు వచ్చేటట్టు చూడండి. సో విమ్సీ అందు మనము న్యూరో సర్జరీ అందు మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ ఎండోస్కోపీ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రుల యందు ఈ రోజు వరకు కూడా జరగట్లేదు, మన విమ్స్లోనే జరుగుతున్నాయి అనేసి మీకు తెలియజేస్తున్నాను. ఇది మూడవ విషయము, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్ యందు మనము చాలా రకాలైనటువంటి సర్జరీస్ మనం చేస్తున్నాము. లివర్ సర్జరీస్ కానివ్వండి, బిలియరీ ట్రాక్ట్ మొత్తం మనం కీమోథెరపీ అన్ని రకాలైనటువంటి క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏ రకమైనటువంటి మెడిసిన్స్ అడిగినా సరే, కీమోథెరపీ ఏజెంట్స్ ఎంత కాస్ట్లీ ఉన్నా సరే క్యాన్సర్ వ్యాధి మీద చాలా ముందు చూపుతో ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి కూడా డయాగ్నోస్టిక్ ఏ విధంగా చేసి ప్రివెంటివ్ మెజర్స్ ఎలా తీసుకోవాలనే దాని మీద ప్రణాళికను సిద్ధం చేసి మాకు పంపించడం జరిగింది. దాని ప్రకారంగా మేము వారానికి రెండు రోజులు క్యాన్సర్ క్లినిక్స్ స్పెషల్గా రిఫరల్ సెంటర్స్ నుంచి వచ్చిన వాటికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మంత్ని మనము బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్గా పిలుచుకుంటాము. సో దానికి అనుగుణంగా మనము ఈ నెల ఇరవై రెండవ తారీఖున బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేస్తున్నాము.